కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆధ్యాత్మికంగా దివ్యమైన జీవితాన్ని గడపాలనే లక్ష్యంతో ప్రతి ఏటా ఆలయ వార్షికోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని రంగంపేట మండలం చండ్రేడు గ్రామంలో కొలువైన శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు దార్ల అమ్మిరాజు తెలిపారు. శుక్రవారం ఆలయ ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారి ఉత్సవమూర్తులకు కళ్యాణం భారీ స్థాయిలో అన్నదానం చేశారు. స్థానిక భక్తులే కాకుండా అన్ని గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సందర్శించి అన్నప్రసాద వితరణాన్ని స్వీకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
మా గురువు గారు దార్ల అమ్మరాజు గురుస్వామి గారికి, మా గురువు గారు దార్ల అమ్మరాజు గురుస్వామి గారికి, మా గురువు గారు దార్ల దార్ల అమ్మరాజు గురుస్వామి గారికి, మా గురువు గారు దార్ల దార్ల అమ్మరాజు గురుస్వామి గారికి.
మన చండ్రేడు గ్రామంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి కలియుగదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి రోజు. అప్పటి నుంచి కూడా మన గ్రామస్తులు సహకార సహాయ సహకారాలతో అలాగే మన కమిటీ అందరూ కూడా దినదినాభివృద్ధితో ఇక్కడ గ్రామం గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, స్వామివారి యొక్క ఐదు రోజులు కూడా కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం ఎనిమిదో సంవత్సరం వార్షికోత్సవం, కళ్యాణ మహోత్సవం. అలాగే సుమారు ఒక మూడు వేల చిల్లర భోజనం సన్న సంతర్పణ చేయడం జరిగింది. అలాగే ఉదయం పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అన్నీ జరిగినాయి. ఈ రేపు మళ్ళీ శనివారం వెంకటేశ్వర స్వామి వారి సేవ సమరం జరుగుద్ది. ఇదంతా కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో అలాగే గ్రామ కమిటీ, ఈ యొక్క ఆలయ కమిటీ అందరూ కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ముందుకు నడుపుతూ ఉన్నారు. అలాగే భగవంతుడు అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇరు గ్రామాలను కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి సదా రక్షించాలని కోరుచు ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని మనసారా కోరుతున్నాం.
స్వామివారి యొక్క మహాన్నదానం మా రెండు గ్రామాలు కూడా హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందుత్వాన్ని బలపరచడానికి, ఈ రెండు గ్రామాలు కూడా మాతో సహకరించి ఏ విధమైన పూజా కార్యక్రమాలు చేసినా సరే మేమున్నామంటూ ఈ రెండు గ్రామాలు కూడా మాకు ఎంతో సహకరించడం జరుగుతుంది. మరి గ్రామం ఎంత ముఖ్యమో అలాగే మా కమిటీ పెద్దవారేటి చిన్నవారేటి మేము పిలిచిన పిలుపు మేరకు వచ్చి ఈ అన్న సందర్భంలో ఇంచుమించుగా రెండు మూడు రోజులు బట్టి ఎవరు కూడా ఏ విధమైన పనులు కలగకుండా మాతో సహకరించి నిన్న నిన్న రోజున ఊరూరా తిరిగి స్వామివారికి దర్శనం ప్రతి వీధి వీధి కూడా కల్పించడం జరిగింది స్వామివారిని. అలాగే ఈ రోజు స్వామివారి యొక్క కళ్యాణం, అలాగే సుమారుగా మూడు వేల మంది పైగానే స్వామివారి యొక్క మహా అన్నదానం కూడా జరిగింది. ఈ అన్నదానానికి మా గొప్ప అని చెప్పుకోక్కర్లేదు. మా రెండు గ్రామాలు కూడా మేము పిలిచిన వెంటనే స్వామి మేమున్నాం, మీ ముందుకు మీకు ఎంత విరాళమైతే అంత ఇస్తామంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒకరు పెరుగు, ఒకరు సాంబారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సంతర్పణకి మాతో ఎంతో సహకరించి ఉన్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇంత కలిసికట్టుగా ఉండి స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం, మహాన్నదానం కూడా ఎప్పుడు ఇదే విధంగా కలిసి ఉండి జరిపించాలని మా కోరిక. ప్రతి ఒక్కరు కూడా మాకు ఎలా సహకరించాలి. అలాగే భగవంతుడు మా గ్రామమే కాదు, మా దేశమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు ఇచ్చి, పాడి పంటలు ఇచ్చి, సిరి సంపదలు ఇచ్చి ఎల్లవెల్ల కాసి కాపాడాలని కోరుతున్నాం.